హాయ్ అండి, ఈ పల్లి చెట్టును చూసారా? రెండు చెట్లు ఇవి. వీటి కాయ ఎంత ఉందో ఇప్పుడు చూద్దామా. దీనిలో ఇంకా బొబ్బరి చెట్టు కూడా ఉంది. చూడండి ఎంత వారిందో, అన్ని పిందెలు ఉన్నాయి చూసారా. తీస్తుంటే వస్తూనే ఉన్నది. ఈ బొబ్బరి తీగను కూడా తీసేస్తున్నా, ఎందుకంటే ఒక్క దగ్గరే కమ్మినట్టయి పురుగు పూసి పాములు అదో ఇదో మెట్ట పెడతాయి కదా ఇందులోనే. ఈ పల్లికాయ కూడా అయింది కదా, ఈ రెండు చెట్లు తీసేద్దాం. ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి, ఇంకా వస్తాయి కానీ నేనే చీదు అని తీసేస్తున్నా. ఒకటే చెట్టు అండి ఇది. ఏరు ఏరుకి కాయలు వచ్చినాయి. ఒకటి తెంపి చూద్దాం. చూడండి నిండుగా వచ్చింది గింజ. చూడండి పలుకు ఎంత నిండుగా వచ్చిందో, గింజ ఎంత దొడ్డుగా ఉందో. ఈ పచ్చి పల్లికాయ తింటే చాలా లాభాలు ఉన్నాయండి. వెనకట పల్లికాయ వీక్కుంటూ తినేది. వెనకట చాలా పల్లి చేనులు వేసేది, దసరా ముందు వచ్చేది అవి. పల్లి చేను వీక్కుంటూ తెంపుకుంటూ చాలా తినేది. ఇప్పుడు ఇంకొకటి వీకుదాం చెట్టు. దీనికి చాలా పిందెలు ఉన్నాయి, కానీ ఈ కాయ కింద అయిన కాయ మాత్రం మంచిగా అయింది దొడ్డుగా. ఫస్ట్ తీసిన చెట్టుకైతే చాలా కాయలు వచ్చినాయి, కానీ ఈ చెట్టుకి కొద్దిగా వచ్చినాయి. పిందెలు ఉన్నాయి, చాలా ఉన్నాయి పిందెలు. ఇవన్నీ చిన్న చిన్న పిందెలే, ఇవన్నీ ఇవన్నీ అయ్యేటి అన్నట్టు. చీదు బాగుందని నేనే తీసేసిన. చాలా పిందెలు ఉన్నాయి చూడండి. రెండు చెట్లే ఎంత పెద్ద మోపులాగా కనబడుతున్నాయో. ఇది ఇంకొకటి చిన్న చెట్టు. పిందెలు చాలా ఉన్నాయి కానీ బుషిలాగా అవుతుందని తీసేస్తాను. చిన్న చెట్టే కానీ కాయలు అయితే మస్తు వచ్చినాయి. చూడండి ఎంత చిన్నగా ఉందో కాయలు, చూడండి ఎంత బాగున్నాయో. ఈ చెట్టు కూడా బుషిలాగా అయింది, తీద్దాం. ఎన్ని వస్తాయో చూడాలి. చాలా ఉన్నాయండి, చూడండి ఎన్ని ఉన్నాయో. కాయల కంటే పిందెలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఎంత కాత కాసిందో ఒక్కటే చెట్టు.
ఇప్పుడు ఇది తీద్దాం. వావ్, చాలా బాగా వచ్చినాయి దీనికి కాయలు. ఒకటే చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. కానీ పిందెలు చాలా ఉన్నాయి, ఇంకా పెడుతూనే ఉన్నాయి. పిందెలు ఉన్నాయని అలాగే ఉంచేస్తే ఈ కాయలు మళ్ళీ ఖరాబ్ అవుతాయి, అందుకని తీస్తున్నా. ఇంకొక చెట్టు, ఇది ఎంత పొడుగు కొమ్ము ఉందో అంత కాయ కాసింది చూడండి. ఈ చెట్టు పొడుగుతా కాయలు వచ్చినాయి దీనికి. గట్టిగా ఉంది మళ్ళీ కాయ కూడా. ఇది మూడు గింజల కాయ. ఇది గింజ గట్టిగా ఉండి పొట్టు కూడా వస్తలేదు చూడండి. మూడు గింజల కాయ ఇది. చిన్నప్పుడు ఇత్తనాల కోసం మళ్ళీ గింజలు పల్లి పల్లి చేను వేయడానికి కాయ కొట్టేది కదా. అప్పుడు కాయ కొడుతుంటే ఈ మూడు గింజల కాయ వస్తే సంతోషపడేది. నాకు మూడు గింజల కాయ వచ్చిందో అని చాలా సంతోషపడేది. గింజ కూడా ఎంత గట్టిగా ఉందండి చూడండి, ఎంత గట్టిగా దొడ్డుగా ఉందో. ఇప్పుడు ఈ చెట్టు వీకుదాం చూడండి, దీనికి కూడా బాగానే వచ్చినాయి. నేను రెండు చెట్లు తీద్దామని వస్తే పల్లి చేను బాగానే అయింది. ఎంత పెద్ద మూట అవుతుందో చూడండి. ఇది కూడా అయినట్టే. దీనికి బాగా వచ్చినాయండి కాయలు. ఒక్క గింజకి ఇన్ని కాయలంటే చూడండి. కాయ కాలేదని అలాగే ఉంచేస్తే మళ్ళీ కింద మొలకలు వచ్చేస్తూ ఉంటాయి ఇలా, చూసారా? అందుకనే ఉన్న కాయ తీసుకుంటే అయిపోద్ది కదా. నాగలి దున్నకున్నా కూడా నేను ఈ పల్లి చేను పండించానండి, ఇంట్లోకి సరిపోయేంత. ఇది చూడండి, ఇలాగే ఉంచేస్తే ఇలా మొలకొస్తుంది, మళ్ళీ మళ్ళీ చెట్టు అవుతుంది. ఈ మనం పిందెల కోసం చూసుకుంటే ఈ మంచిగా అయిన కాయ కూడా ఖరాబ్ అవుతుంది, అందుకనే తీసేస్తున్నా. ఈ పిందెలు పోయినా మంచిదే అని ఇలా తెంపేసి ఈ చెట్లన్నిటినీ మా శివుడికి లక్ష్మికి వేస్తా. వాటికి ఇవాళ పండగే పండగ. చూడండి, ఇది ఇలాగే ఉంచేస్తే ఎలా మొలకొచ్చిందో కాయ నుండి. దీనికి నేను ఏ మందులు ఏది వేయలేదండి, ఒక గింజ వేసిన అంతే. అయిపోయిందండి తెంపడం. చూడండి ఎంత కాయ వచ్చిందో.
న్యాచురల్గా పండిన పంట అండి. నేను ఒక గింజ వేసిన అంతే, అది ఇంత కాయ వచ్చింది. నేను ఏం వేయలేదు, మందులు అదొకటి ఇదొకటి ఏది వేయలేదు, బియ్యం నీళ్ళు కూడా పోయలేదు. చూడండి, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.